భారత పదమూడవ ప్రధానమంత్రి దివంగత మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం తెలిపిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు. మల్లాడి స్వగృహంలో నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మల్లాడి నాయకులు, కార్యకర్తలు. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్న సమయంలో యానాంకు అనేక అభివృద్ధి పనులు కేటాయించడం జరిగింది. కేంద్ర ఆర్థిక వ్యవస్థలో కీలక సంస్కరణలు చేసిన వ్యక్తి, భారతదేశ, Puducherry ప్రాంతాలకు అనేక సేవలు అందించిన వ్యక్తి మన్మోహన్ సింగ్ అని మల్లాడి అన్నారు.
అవసరమైన మీ అందరికీ నమస్కారాలు. అలాగే గత మూడు రోజుల క్రితం మన భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చనిపోయిన సందర్భంగా వారు చేసిన ఈ భారతదేశానికి చేసిన సేవలు, ఒక నిజాయితీపరుడిగా, ఒక సింపుల్ మ్యాన్గా, వాళ్ళ ఫ్యామిలీ నుంచి కూడా ఏ ఒక్కరు కూడా రాజకీయాల్లో చిన్న ఎలిగేషన్ కూడా లేకున్న వ్యక్తిగా అతను చేసిన సేవల్ని గుర్తుగా మనం ఈరోజు ఇక్కడ సమావేశమయ్యి వారి గురించి నాలుగు మాటలు నేను కానీ మీరు కానీ మాట్లాడి వారికి శ్రద్ధాంజలి ఘటించాలన్న ఉద్దేశంతో ఇక్కడ మనం సమావేశమై ఉన్నాం. ముఖ్యంగా అతను తొంభై రెండు సంవత్సరాలు పూర్తయి తొంభై మూడులోకి వచ్చున్నారు. ఫస్ట్ అతను ఆర్బీఐ గవర్నర్గా పనిచేసి, అప్పుడే గవర్నర్గా పనిచేసినప్పుడే వారు రాజకీయాల్లో ఎక్కడా కూడా లేకున్నా కానీ వారిని పివి నరసింహరావు గారు అలాగే ముఖ్యంగా అతను అతనికి ఉన్న నాలెడ్జ్ని గుర్తించి తొంభై ఒకటి తొంభై ఆరులో ఫైనాన్స్ మినిస్టర్గా చేసి ఈవేళ భారతదేశం సంస్కరణలతోటి ఇన్ని ఇతర దేశాల్ని ఎదుర్కొని ఫైనాన్షియల్గా నిలబడి భారతదేశం ఐదో స్థానంలో ఉన్నది అని అంటే రాబోయే రోజుల్లో కూడా ఇంకా మూడో స్థానమో రెండో స్థానంపై వస్తే అతను ఇచ్చిన గైడ్లైన్స్, అతను పెట్టిన సంస్కరణల వల్ల వల్లే ఈరోజు. కానీ ఈ సంవత్సరం ఈ జనవరి ఇరవై ఆరో తారీఖుకి అనౌన్స్ చేసే భారతరత్న కూడా ఇతనికి రావాలన్నది చాలామంది, వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది కూడా మన్మోహన్ సింగ్ ఎక్కడ డిస్ప్యూట్ లేని నాయకుడు.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి గురించి చెప్పాలంటే ఆయన మన బ్రిటిష్ కాలం నాటి ఇండియాలో ఉగాహే అనే గ్రామంలో జన్మించారు. ఒక నిరుపేద కుటుంబంలో జన్మించారు ఆయన. ఇప్పుడు ఆ గ్రామం పాకిస్తాన్కి వెళ్ళిపోయింది. పంతొమ్మిది నలభై ఏడులో మన దేశ విభజన జరిగిన తర్వాత ఆ గ్రామం పాకిస్తాన్లో వెళ్ళిపోవడంతో ఆయన కుటుంబం ఇండియా మీద ప్రేమ కొద్దీ ఇండియాకి రావడం జరిగింది. ఇండియాలోనే ఆయన ఆ కుటుంబం అభివృద్ధి చెందడం జరిగింది. చాలా.